అది
ఎందుకంటే మీరు చాలా హాయిగా మాట్లాడుతున్నట్టు రాస్తారు పాటలని.
అవునండి.
అలాగే మా అందరికీ కోరిక ఏంటంటే మీరు తెలుసులే
తెలుసును డాడీ, డాడీ తెలుసును పప్పా, తెలుసును నీకు తెలుసును.
తెలుసును అని.
అంటే నీకు తెలుసు అని నాకు తెలిసింది అనేది చాలా బ్యూటిఫుల్ వర్డ్ అండి అది.
బ్యూటిఫుల్, రెండు వైపుల నుంచి కమ్యూనికేషన్ జరుగుతున్నట్టు.
అదే మీరు ఆలోచించండి, నీకు తెలుసు అని ఇప్పుడు నాకు తెలిసిందంటే ఎన్నోసార్లు చదివినా నా బైబిల్. ఏమనుంది అక్కడ? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మిమ్మల్ని పోషించడా? మీరు వాటికంటే శ్రేష్ఠులు కాదా? డాడీ ప్రేమ చూడండి, బ్యూటిఫుల్ అండి. అప్పుడు నాకు అనిపించింది, ఎన్నోసార్లు చదివినా కానీ నా గాయంలో చదివినప్పుడు అది ఏదో అర్థమైంది నా లోపల. ఏం అర్థమైందంటే, నాకు నా పిల్లల్ని పోషించడానికి నేను ఎట్లా బ్రతకాలి, పిల్లల్ని ఒంటరిగా ఎట్లా తీసుకెళ్ళాలి అనేదంతా నాకు అవసరమని నా డాడీకి తెలుసని ఇప్పుడు నాకు తెలిసింది.
అందుకే అవన్నీ అమర్చి సమకూర్చి.
అందుకే రాసా, తెలుసును డాడీ తెలుసును పప్పా, తెలుసునే నీకు తెలుసును, నీకు తెలుసునని నాకు తెలిసేను, నీకు తెలుసునని నాకు తెలిసేను. ఇప్పుడు డాడీ నీకు, మీ డాడీ అండి మీకు ఏదైనా గిఫ్ట్ కొనియాలనేది, మీకు ఒక ఇల్లు కొనియాలనేది మీకు ముందుగా తెలిసిందనుకో, డాడీ ఇట్లా అనుకో ఎట్లుంటుంది మనకు, అరే మా డాడీ నువ్వేం చేయాలనుకుంటున్నా నాకు తెలిసిపోయిందని ఆ ఆనందం వేరండి. అందుకే రాసా, అడగక ముందే తెలుసును, అవసరమని తెలుసును, ఇవ్వాలని నీకు తెలుసును, కానీ ఇచ్చే సమయము తెలుసును, తెలుసును డాడీ తెలుసును పప్పా, తెలుసునే నీకు తెలుసును, నీకు తెలిసేనని నాకు తెలిసేను, నీకు తెలుసునని నాకు తెలిసేను. అందులో ఒకటి రాసా, 5 కిలోల బరువు వేరండి, 100 కిలోల బరువు వేరు.
అవును.
స్వప్న గారు, 5 కిలోల బరువు కొంచెం తగ్గుతుంది, 100 కిలోలది చాలా ఎక్కువ తగ్గుతుంది. సో నేను వెళ్ళే గాయం 100 కిలోలది. అందుకని ఈ పాట, ఈ రెండవ వచనం ఏం రాశానంటే, గుండె బరువు ఎంత మోస్తున్నా నేను గాయం, గుండె బరువు తెలుసును, దాని నొప్పిలోతో తెలుసును. కత్తితో కోసినప్పుడు వచ్చే నొప్పి వేరండి, తేలుకుంటున్నప్పుడు వచ్చే నొప్పి వేరు, తేడా లేదా?
అవును.
100% కాలిన వ్యక్తికి ఉన్న నొప్పి వేరు, తేడా లేదా? అది రాసా నేను. గుండె బరువు అంటే చాలా బాధ ఉంది ఒంటరిగా, తెలుసును దాని నొప్పిలోతు తెలుసును, కన్నీటి భాష అంటే ఒక్కోసారి అయితే ప్రేయర్ కూర్చొని కన్నీళ్ళు పోతుంటే ఏం మాట్లాడేదాన్ని కాదు, ఏడుస్తూ ఉంటే, ఎందుకంటే ఆయనకు తెలుసు నేను ఎందుకు ఏడుస్తున్నా. కన్నీటి భాష తెలుసును, హృదయ ఘోష తెలుసును, తెలుసును నానా తెలుసును పప్పా తెలుసునే నీకు తెలుసును, నీకు తెలుసునని నాకు తెలిసేను, నీకు తెలుసునని నాకు తెలిసేను. అట్లా రాశానండి అది.
ఒక్కొక్క పాట మీకు ఎంత ఆనందం కదా మనసులో అలా కుదురుకున్నప్పుడు.
అయ్యో ఇప్పుడు పాడుతుంటే కూడా అండి నేను తట్టుకోలేని ఆనందం. ఏదో సింపుల్గా పాడడం రాదు స్వప్న గారు నాకు. ఏదో ఇట్లా ఎవరో చెప్తే పాడతామంటే నాకు రాదు అది. ఎక్స్ప్రెషన్ అంతా రావాలి నాకు.
ఫస్ట్ అసలు మిమ్మల్ని చూసాక సోషల్ మీడియాలో ప్రసన్న గారు, so much of joy you have.
Yes,
ఎంత ఆనందం ఉంటుందంటే మీలో చూసి అసలు జీవితము దేవుడు అన్ని సీరియస్గా చేసి పడేసాం మనం అన్నిటినీ.
అవునండి,
చాలా సీరియస్గా అసలు ఒక అంటారు కదా పదార్థంలో చేసేసాం, కానీ యథార్థం అది కాదు.
అవును,
అంతేనా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మిమ్మల్ని చూసి నాకు కవిత్వం పుట్టుకొస్తుంది చూడండి. సో మొత్తానికి అంటే ఈ జర్నీలో మీకు మోస్ట్ పెయిన్ఫుల్ మీ 18 years experience అప్పటిదేనా, లేక తర్వాత తర్వాత కూడా కష్టాలు పడుతూ పడుతూ మీకు ఇంకా గట్టిపడి మీరు?
జిమ్మే అండి, అంతే. జిమ్లో ఎట్లా కష్టాలు పడి స్ట్రాంగ్ అవుతామో ఎవ్రీ, అంటే నేను అదే అంటున్నా, పోరాడతాను నిత్యము విజయం అనేది తథ్యం. ఎప్పుడు కూడా కూల్ లైఫ్ ఉండదండి, చనిపోయేంత వరకు పోరాటం ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక సైనికుని చూడండి, గంటసేపు కూర్చొని పొట్ట పెంచుతాడా? ఖచ్చితంగా ఎక్సర్సైజులు ఉంటాయి. లైఫ్ అన్నాక దేవుడు మనను ఎప్పుడూ ఒకలాంటి పోరాటం గుండా వెళ్తూ దాన్ని జయించుకుంటూ వెళ్ళాలి. అది దేవుని చిత్తం. సో అది పెద్ద కాదు, అది అలవాటు అయిపోతుంది. ఇంకా ఫెయిత్ వాక్ అనేది అలవాటు అవుతుందండి.
అవును, ఫెయిత్ వాక్ అదే ఎప్పుడైనా పడుతుంటారా ఫెయిత్ నుంచి బయటికి?
ఎప్పుడు ఇంపాసిబుల్ అస్సలు.
అస్సలు. అంటే అది తాత్కాలికంగా అంటారు కదా మనకి డిస్పేర్ అండ్ డార్క్నెస్ అంటే చీకటి అంటే ఏమిటి? వెలుతుర్ని చూడలేకపోవడం. భగవంతుడు అంటే మీరు మీ పద్ధతిలో భగవంతుని ప్రేమిస్తూ, మనుషులను ప్రేమిస్తూ, భగవంతుడు చెప్పిన విషయాలన్నీ నమ్ముతూ మీరు మీ జీవితాన్ని ఆచరిస్తున్నారు. అలాగా అన్ని సిస్టమ్స్లో ఎవరికి వారు వాళ్ళ సిస్టంలో ప్రేమిస్తున్నారు భగవంతుని. నేను అడిగేది ఏంటంటే మీకు ఎప్పుడైనా స్పర్శ కలిగిందా? అంటే ఇలా డైరెక్ట్గా కలగడం ఓకే, ఎప్పుడైనా ధ్యానం చేస్తున్నప్పుడు కానీ have you ever seen God?
Bible ఏముంటుందంటే అండి, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. నా వాయిస్ ఉందండి, నా వాయిస్ నా దగ్గర ఉంది, నా వాయిసే నేను. సో నాకు బైబుల్ it's enough. ఆయన వాక్కు అది. ఆ వాక్కు శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాను. నాకేంటంటే అండి, బైబిల్ చదివినప్పుడు చాలా రియాలిటీ అయిపోతుంది. ఎందుకంటే అది మనిషి బోధించేది కాదు, అది దేవుడు బోధిస్తాడు. అంటే గాడ్ హిమ్సెల్ఫ్ అ టీచర్. అది వేరే ఎక్కుతుంది మనకు. సో ఫెయిత్ అనేది ఎందుకు తగ్గదు అని అంటే అండి, సహవాసమును బట్టి ఫెయిత్ వస్తుంది.
ముక్కు ముఖం తెలియని ఒక వ్యక్తి వచ్చి బండి ఎక్కంటే ఎక్కుతామా? మా సొంత అన్న పాప ఎక్కువ అంటే టక్కున ఎక్కుతా, ఎక్కడికని కూడా అడగకుండా. సహవాసం, దేవుడితో సహవాసం చేసి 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 నాకు అర్థమైపోయింది దేవుడు వదలడని.
హ్మ్. హ్మ్.
నాకు అర్థమైపోయింది ఇంపాసిబుల్ నేను లేకుండా ఆయన ఉండటం అంటే.
హ్మ్.
అందుకే నేను ఒక పాట రాశానండి, ఏంటంటే నన్నే ప్రేమిస్తున్నావు ఇంకా ప్రేమిస్తున్నావు, యువరాణివి నీవన్నావు, మహారాణిలా చూస్తున్నావు. అందులో వచనం ఏముంటుంది తెలుసా? కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నా, అంటే మీరు చెప్పినట్టు చాలా గాయం గుండా ఉన్నప్పుడు ఈ పాట వచ్చింది. సాధారణంగా గాయం గుండా వచ్చినప్పుడు వదిలేసావా అనే పాటలు రావాలా, నాకు రాదది.
హ్మ్. హ్మ్.
నాకేం వచ్చిందంటే, ప్రార్థనే రాదుగా గుండేడ్చెనే మూగగా, మౌనమే భాషగా, కన్నీరే స్వరమాయగా. ప్రార్థనే రాదుగా, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటా ప్రేయర్కి, ప్రార్థన రాదు. గుండె ఏడ్చెనే మూగగా, మౌనమే భాషగా, కన్నీరే స్వరమాయగా. అయినా ఒకటి తెలుసు, ప్రేమిస్తున్నావు ఇంకా ప్రేమిస్తున్నావు, యువరాణివి నీవన్నావు, మహారాణిలా చూస్తున్నావు.
ప్రేమిస్తున్నావు మహారాణి గణేశున్నావు అంటే నాకు ఆ ప్రాస బ్యూటిఫుల్‌గా కుదిరిపోయింది.
అవునండి, అదే ఇరుకైన దారి కాదా అంటే నా దారి చాలా ఇరుకుకుంది, అందరూ వదిలేసి.
ఒకసారి వింటే వచ్చేసేలా పాడారు. ఎంత అర్థవంతంగా. హ్మ్.
ఇరుకైన దారి కాదా, గాయములు రేపే బాధ, ఎటెల్లునో ఈ కదా, ఏకాకినయ్యా కదా. అయినా ప్రేమిస్తున్నావు ఇంకా ప్రేమిస్తున్నావు, యువరాణివి నీవన్నావు, మహారాణిలా చూస్తున్నావు. వచనాలన్నీ గాయమే, కానీ నాకు ఒకటి తెలుసు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. అదే
ధన్యులవుతారు. అలాంటి ఒక నమ్మకం, ఫెయిత్ ఉన్నవాళ్ళు సహవాసంతో వచ్చిన ఆ విధమైన ఏంటండి బలమైన నమ్మకం అన్నది అది ఒక పెద్ద వరం అండి.
అవునండి, సహవాసమును బట్టి.
ఎందుకంటే ఆ వరం ఉంటే ఫస్ట్ నేను అన్నట్టు ఫస్ట్ పీస్, జాయ్ ఏం వచ్చినా కూడా అధిగమించొచ్చనే ఒక ఎంత చిన్న చిన్న వాట్లకి కృంగిపోతుంది ప్రపంచం.
ఎస్, మీరు అన్నారు చూడండి పీస్ అండ్ జాయ్ అని.
హ్మ్.
బైబిల్లో స్పష్టంగా అదే మాట ఉంది. దేవుని రాజ్యము నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందం.
హ్మ్.
మీరు తెలియకుండానే అనేశారన్నమాట.
హ్మ్.
నీతి అంటే అవినీతి ఉండదు దేవునిలో. సమాధానము అంటే అసమాధానము రానియడు దేవుడు. పరిశుద్ధాత్మ యందలి ఆనందం, దుఃఖం ఉండదు ఆయనలో.
హ్మ్.
అదే
Prasanna గారు, ఒక టాపిక్ అడుగుతాను మిమ్మల్ని. మామూలుగా మీ బైబిల్ చెప్పేది సైతాను అని ఉంటుందని, ఒక దుష్టశక్తి ఉంటుంది ఉందని మీరు నమ్ముతారా ఎప్పుడైనా? అంటే అది ఏ రూపంలో మనిషిని పీడిస్తుంటారు?
దుష్టశక్తి అంటే ఒక ఈవిల్ ఫోర్స్ అండి. ఈవిల్ ఫోర్స్ అది ఎప్పుడు చెడే చేపిస్తుంది, మనిషిని చెడు చేపిస్తుంది. సో ఆ ఈవిల్ ఫోర్స్ని సాతాను అంటారు. సాతాను అందుకే లోకము దుష్టుని అందున్నది. దుష్టుడు అంటే సాతానుడే. సో చెడు ఎట్లా ప్రబలిపోతుంది మీరు చూస్తున్నారు కదా. తండ్రిని బిడ్డ పెళ్లి చేసుకొని పిల్లలు కంటున్నారు ఈ పొద్దు రేపు. అసలు ఎంత గలీజ్గా ఉన్నాయి అసలు.
బాబా బాబా.
మనం ఒక్కసారి నెట్ ఓపెన్ చేస్తే మొత్తం చెడే. అందుకే బైబిల్ ఏముందంటే దుష్టుడు అంటే మీరు అన్నట్టు ఈవిల్ ఏంటంటే వాడు దొంగతనం, హత్య, నాశనం చేయడానికి వస్తాడు. మీరు చూడండి, న్యూస్ పేపర్ ఓపెన్ చేయండి, దొంగతనంలో ఎక్కడ జరిగిందో చెప్తారు, హత్యలు ఏం జరిగినాయో చెప్తారు. దొంగతనం, హత్య, నాశనం. <laughs> అర్థమైందా?
అవును.
ఈవిల్ పవర్ చేసి అంటే బైబిల్ అదే అంటది. దొంగ దొంగతనం, హత్య, నాశనం చేయడానికి వస్తాడు. వాని పేరు దొంగ అని పెట్టినాడు దేవుడు. ఈ ఈవిల్ పేరుకి దొంగ. ఈ ఈవిల్ ఫోర్స్ని చితకదొక్కాడు సిలువలో. అందుకే ఆయన రక్తము ద్వారా ఈ పాపమునకున్న ముళ్ళు విరిచేసినాడు ఆయన. సో అట్లాగూ ఈవిల్ ఫోర్స్ని ఏదో కొమ్ములు పెట్టుకొని వచ్చేది కాదు, కానీ ఈ ఈవిల్ ఫోర్స్ అనేది మనిషిని చెడులోకి నడిపిస్తుంది. అది ఆటోమేటిక్గా మన లోపట ఉన్న స్వభావం అండి, మనిషి లోపట ఉన్న స్వభావం. ఇప్పుడు ఒక కుంటివాడు ఉన్నాడండి, వాడు బై బర్త్ కుంటివాడు, కుంటివాడు కాబట్టి కుంటిగా నడుస్తాడు. అర్థమవుతుందా?
అర్థమైంది.
అంతేగాని కుంటిగా నడిచినాడు కాబట్టి వాడు కుంటోడు అనం, కుంటోడు కాబట్టి కుంటిగా నడిచాడు. మనిషే పాపపు స్వభావంతో ఉన్నాడు కనుక పాపం చేస్తాడు. ఆ పాపపు ముళ్ళును విరిచి సిలువలో పెనాల్టీ కట్టాడు. సో ఆయన ద్వారా రక్షణ, ఆయన ద్వారా వెలుగు సంబంధులు. అందుకే నేను వెలుగై ఉన్నాను లోకానికి, నువ్వు వెలుగై ఉన్నావు ఈ లోకానికి. ఈ తండ్రి ప్రేమ అండి ఇది. దుష్టుడు మనల్ని దొంగలించలేడు వాడు.
అవును, అంతే కదా.
అందుకే నేను మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టున్నానుంది. అదండి దేవుడు చేసింది.
ఇంత జాయ్ఫుల్గా మీ ప్రయాణం, మీ పాటల ప్రయాణం కొనసాగుతున్నప్పుడు ఎప్పుడైనా ఆలోచించారా ప్రసన్న గారు, లైఫ్లో నాకేం కావాలి అంటే? ఆయనే అన్ని చూస్తున్నారని మీరు నమ్మకం ఉన్నా మీకు కొన్ని ఉంటాయి కదా లక్ష్యాలు, అవి ఉన్నాయా ఏమన్నా
అంటే దేనికండి?
మీ జీవితంలో మీ లక్ష్యాలు?
యా, కొన్ని కొన్ని ప్రార్థన చేస్తూ ఉంటా.
అది అంతకు మించి మీకు భగవంతుడి ధ్యానంలో ఇలా హ్యాపీగా ఉంది, అంతేనా?
ఉంది. అంటే నాకు అర్థం కాలేదు మీ క్వశ్చన్.
అంటే మీకు వరల్డ్లీ గోల్స్ ఏమున్నాయి? ఫర్ ఎగ్జాంపుల్, ఓ ఛానల్ పెట్టి నాకు ఛానల్ పెట్టాలని ఉండొచ్చు, ఇంకోళ్ళకి పాట పాడాలని ఉండొచ్చు, ఇంకోళ్ళకి ఇంకోటేదో
ఓకే, అచ్చా, నాకు కూడా ఉందండి ఈ స్టూడియో చూడగానే ఇట్లాంటిది పెట్టాలని వచ్చింది.
ఓ ఛానల్ పెట్టాలందా?
అంటే యాక్చువల్గా ఈ ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచో ఉంది నాకు.
నేను చూసారా ఊరికే అన్నానండి బాబోయ్.
యాక్చువల్గా ఉంది స్వప్న గారు, నాకు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కొన్ని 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 కొన్ని.
<laughs>
అందుకే నా కెమెరా సెట్ అంతా నేను తీసుకున్నా ఇంట్లో. అంటే నేను అడిగినవి నేను పొందుకున్నా. ఇప్పుడు ఆరాధన టీవీలో నేను ఎవ్రీ వీక్ మెసేజెస్ ఇస్తా. అప్పుడు నా కెమెరా సెట్తో నా కెమెరామ్యాన్, నా ఎడిటరు కొద్ది కొద్దిగా ఇంట్లోనే చేస్తున్నా అన్నీ.
సో ఫ్యూచర్లో మేబీ ఇట్లా చేస్తానేమో.
చేస్తారేమో. అదే అన్నీ మీ ద్వారా జరుగుతున్నాయి కాబట్టి ఆ సమయం వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది.
అదే. అవునండి.
అప్పుడే తెలిసి.
అదైతే రియల్గా అడుగుతున్నానండి. మీరు చెప్పినట్లు నాకు చాలా ఐడియాస్ ఉంటాయి, క్రియేటివ్ ఐడియాస్ ఉంటాయి. ఆ వ్యక్తులు కలవాలని దేవుని అడుగుతున్నా. అంటే ఒక్కరితో కాదు ఇది, వ్యక్తులు కలవాలి.
అవును.
అందుకే నాకు పరిచయం అవ్వడానికి ఇట్లాంటి వ్యక్తులు నాకు పరిచయం కావాలి, ఈ పనిలో
మీకు తోడయ్యేవారు, సహకరించేవారు అని కావాలని అడుగుతున్నారు అది.
కావాలని అడుగుతున్నా. ఎగ్జాక్ట్లీ అడుగుతున్నా.
కానీ మీరు చాలా టాలెంటెడ్ కదా, అంటే మీరు మీ పాటలన్నీ వైరల్ అయ్యాయి. ఎప్పుడైనా మీమ్స్ చూసి బాధపడ్డారా?
లేదండి.
ఎందుకు? ఎలాగా? ఎందుకు అని అడగకూడదు. ఎలా బాధపడలేదు? లేదు అయ్యో నన్ను ఇలా అన్నారేంటి, ఏంటి ఇలా చేస్తున్నారు నా పాటని అని?
అంటే వాళ్ళు ఏదో అంటే వాళ్ళు సంతోషం. ఇప్పుడు తెలుసును డాడీ చేస్తున్నారు, నేనే అప్లోడ్ చేశాను నా దాంట్లో ఒకరిదే. ఒకరు పెయింట్ వేసుకొని డ్యాన్స్ వేస్తూ చేశారు. నాకెందుకు బాగా నచ్చింది అది.
అవునా?
అంటే వాళ్ళు ఏదో చెడుగా చేసి నన్ను ఏదో చెడు అంటలేరు కదా, ఏదో వాళ్ళు ఆ పాట పాడుతున్నారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు పాడుతున్నారు అది. సో నాకు ఎంజాయ్ చేస్తాను అవి.
అంతే.
అసలు నేనే నా దాంట్లో అప్లోడ్ చేశానండి ఒకటి మేము, <laughs> నాకు నచ్చింది కాబట్టి అప్లోడ్ చేశా.
అబ్బో! మేము చాలా ధైర్యం. సో మీరు ఆ ధైర్యం ఉంది మీలో తట్టుకోవడానికి.
అందులో అంటే వాళ్ళు నన్ను చెడ్డగా అంటలేరు కానీ వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు. ఇప్పుడు లోకం ఎట్లుందండి, ఏ సినిమా పాట వచ్చినా వాళ్ళు యాక్టింగ్ చేసి 1 minute reels పెడుతున్నారు. Let them do and enjoy.
మీరు మరి మహేష్ బాబు గారు యేసుప్రభు వేషం వేయబోతున్నారని వినికిడి కానీ మీకు తెలుసు కదా?
చూశాను, ఫొటోస్ చూశాను.
అదే. సో మరి ఏమనుకుంటున్నారు ఆ ఫిల్మ్ గురించి?
ఏమనుకుంటాను నేను?
అంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఏమన్నా ఇలా ఉండాలని? కరుణామయుడు చూసారా సినిమా మీరు?
చూశానండి. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ చాలా బాగుంది.
కరుణామయుడు.
ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్, కరుణామయుడు చాలా బాగుంది, పాతది కదా. కృష్ణ గారు చేసినది కూడా చాలా బాగుంది.
ఇందులో కరుణామయుడు సినిమాలో ఉంది కదా, గుర్తుందా ఆ పాట? ఇంకా గుర్తు నాకు. రామకృష్ణ గారు పాడే అనుకుంటా.
కదిలింది కరుణరథం సాగింది, అది చాలా బాగుంటుంది.
అదోటి అదోటి యేసుని ఎత్తుకుని ఈజిప్టుకు నీవు వెళ్ళి చేరు
అవును, వెళ్ళి చేరవయ్యా, అది కూడా చాలా బాగుంది.
అని.
అవును.
సో ఇవన్నీ అంటే ఈ సినిమాలు కాకుండా మామూలు సినిమాలు చూస్తారా ప్రసన్న గారు? ఎందుకంటే మీ విధానంలో, మీ జీవన విధానంలో యూజువలీ సినిమాలు చూడొద్దు, మనిషి మెదడుకి ఇన్ఫ్లుయెన్సెస్ నుంచి దూరంగా ఉండాలని కొన్ని నిష్టలు ఉంటాయి. మీరు చూస్తారా? అంటే మీరు ఎలాగో బలపడ్డారు కాబట్టి మీ ఫెయిత్లో.
అట్లనే కాదు కానీ ఏమో నాకు ఫిల్మ్స్ అంత ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఇప్పుడు ఇంతవరకు అయితే ఎక్కువ చూడలేదు. ఒకవేళ కథ ఏంటో చెప్తే ఏమో, నాకైతే ఎప్పుడైతే చూడలేదు.
ఏ సినిమా చూడరు అయితే?
చూడలేదు ఇంత. అంటే చూడడం అంటే గుర్తులేదండి నాకు ఏం చూసాను అనేది.
అంతే. కానీ మామూలు సినిమాలు చూడడం, రెస్టారెంట్స్కి వెళ్ళడం, ఫ్రెండ్స్తో రెస్టారెంట్స్కి వెళ్తారు.
రెస్టారెంట్స్కి వెళ్తా, కానీ థియేటర్స్కి ఇంతవరకు అయితే అప్పుడెప్పుడో నేను ఎల్ఎల్బి చేసేటప్పుడే నువ్వే కావాలి సినిమా రిలీజ్ అయింది అప్పట్లో.
ఓకే.
సో మా ఫ్రెండ్స్ అంతా వెళ్తున్నారు. ఆ టైంలో నేను చాలా గాయంలో ఉన్నా ఇదే ఈ విషయంలో. అప్పుడే ఈ పాట రాసా. ఆడ వాళ్ళు సినిమాకి వెళ్తుంటే నువ్వే కావాలి సినిమా అది రాస్తారు అనుకుంటా తీసింది. వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను రాసా, నువ్వే కావాలి ఏ క్షణమందైనా, నీ నుండే రావాలి ఏ ఆశీర్వాదమైనా.
చూడక నమ్మడమే అది నమ్మకమంటివే, నమ్మినా వెంటనే చూచెదనంటివే, అందుకే నువ్వే కావాలి ఏ క్షణమందైనా. అంటే ఎందుకనండి అంటే చూడననేం లేదు, నాకు చూస్తే అదేదో పాపం అనేది కూడా ఏం లేదు.
ఆ!
యాక్చువల్గా నేను కార్లో వెళ్ళేటప్పుడు నాకు ఇష్టమైన పాటలు పెట్టుకుంటా, మోస్ట్లీ పాత పాటలు, హిందీ పాత పాటలు.
ఏం పాటలు పాడతారు?
ఏదంటే ఎన్టీఆర్ పాట ఉందండి, ఇది ఏదంటే ఊహల్లు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, వల్లదన్న వినది మనసు కళ్ళనైనా నిన్నే తలచు, కళ్ళ కాదుగా నల్లలాల, అట్లాంటి పాటలు.
సలాడే కలనైనా నిన్నే తలచు. మంచి టేస్ట్ మీకు.
పాత పాటలు అంటే చాలా ఇష్టం అండి. కళ్ళ ఇదని నిజమిదని తెలియదులే, బ్రతుకింతేనులే ఇంతేనులే ఓ అట్లాంటి పాత పాటలు చాలా ఇష్టపడతా.
నిజమిదని తెలియదులే బ్రతుకింతేనులే ఇంతేనులే. బ్యూటిఫుల్.
డుబు డుబు డుబుడు అనే నాకు ఇష్టం ఉండదు అసలు.
హ్మ్.
ఒకసారి అంటే ఇంకోసారి గుర్తుండదు, నాకు డిస్టర్బెన్స్ అనిపిస్తుంది అవన్నీ. పాత పాటలు చాలా బాగుంటాయి, ఈవెన్ హిందీలో కూడా పాత సాంగ్స్ వింటా.
హ్మ్. చాలా మీరు పలుకు మీది ఒరిజినల్ వాయిస్ కాబట్టి బోల్డ్‌గా వస్తుంది మీ పేరులాగే. బోల్డ్ అనేది మీ ఇంటి పేరండి?
కాదు కాదు, నాకు లేలే, నాకు కలలో పడిందండి అట్లా, నీ పేరు ఇప్పటి నుంచి బోల్డ్ అని ఒక దైవజనుడు వచ్చి నాకు మామూలు పడుకుంటే కల వచ్చింది.
మీరు పెట్టుకున్నారా?
21 days fasting ఉన్నప్పుడు. ఆ రోజు బ్రేక్ అయిపోతుంది మాకు, ఆ రోజు ఎందుకో కల వచ్చింది. డీజేఎస్ దినకరంకులు అని మీకు తెలుసా అండి?
ఆ!
చూసారా?
విన్నాను ఆఫ్ కోర్స్. యాహ్! యాహ్!
గొప్ప దైవజనులు ఆయన వచ్చారు నా కలలో. వచ్చి God send me to change your name అని చెప్పారు.
హ్మ్.
ఎస్ అంకుల్, మీరు చేంజ్ చేయండి అంటే, ఏం పేరు నీ పేరు అంటే Prasanna. So from today onwards you are bold. 16 years back నాకు పడింది, నేను అది డైరీలో రాసుకున్నా. ఆఫ్టర్ that రీసెంట్గా అంటే మా స్పిరిచువల్ ఫాదర్ మార్చుకో, ఎందుకంటే బైబిల్లో చాలామంది పేర్లు మార్చాడు దేవుడు, చాలామందికి మార్చాడు. యాకోబు అంటే మోసగాడు, కానీ ఇజ్రాయెల్ అని పేరు పెట్టాడు.
అవును.
నేను అదే అంటాను, దేవుడు చెడుల నుండి ఒక మంచి తీస్తాడు, అది దేవుని నేచర్. నెగిటివ్ కూడా ఆయన నెగిటివ్ నుండి పాజిటివ్ తీస్తాడు. మొత్తం చీకటి ఉంటే వెలుగు కలుగునుగాక అన్నాడు. మనం చీకటి ఉంటే చీకటి చీకటి అని చెప్తా ఉంటాం. గాడ్ ఏంటంటే ఏమి కావాలో అది పిలువు అంటాడు,
Not what you don't want. ఏది వద్దో కాదు, ఏది కావాలో అది పిలవాలి.
ఏది కావాలో పిలువు. చీకటి ఉంది, అయ్యో చీకటి ఎంత కఠినంగా ఉందో, అయ్యో అయ్యో అనకు, let there be light. నువ్వు చెప్తే అవుతుంది. ఎందుకంటే మన నోట్లో శక్తి ఉందండి. నెగిటివ్ మాట్లాడితే నెగిటివే జరుగుతుంది, పాజిటివ్ మాట్లాడాలి. ఎందుకంటే మనం గాడ్స్ క్రియేషన్, ఆయన స్వరూపంలో ఉన్నాం. దేవుడు ఎప్పుడు కూడా నెగిటివ్ మాట్లాడు ఆయన. అందుకే మనల్ని కూడా దేవుడు ఏమంటే నువ్వు పాజిటివ్గా మాట్లాడంటాడు. So let there be light అంటే చూడు, చీకటి చూసి దేవుడు వెలుగు కలుగును గాక అన్నప్పుడు ఇమ్మీడియట్గా there was light అని ఉంది చూడండి.
అదే ఇప్పుడు law of హ్మ్.
అట్లాగే మనము మనకేం కావాలో పిలవాలి. లాజర్ చనిపోతాడు, చనిపోయిన వ్యక్తిని తీసేటప్పుడు ఆవిడంటది స్మెల్ వస్తుంది తెరవకండి అంటాడు. దేవుడు అంటాడు ఆయన పునరుద్ధానము, ఆమె రిజరక్షన్, పునరుద్ధానం జీవం నేనే అన్నప్పుడు లాజరు బయటికి రా, చనిపోయిన పిలిస్తే బయటకు రావటం అంటే దాన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే నెగిటివ్ను చూసి ఏడవడానికి మనం పుట్టలే, నెగిటివ్లో నుండి పాజిటివ్ తీసుకురావడానికి మనం పుట్టాం.
అంతే కదా.
అదే.
Beautifully said. It gives so much hope to ఎంతమందికి మంచి హోప్, మంచి ధైర్యం.
ఆమేన్.
అండ్ అలాగే ఈ క్రిస్మస్ సీజన్, మామూలుగా క్రిస్మస్ పండుగ ఎలా చేసుకుంటారు ప్రసన్న గారు మీరు?
నాకేమనిపిస్తుంది అంటే అది పండగ అంటే అది సపరేట్ ఉంటుంది నాకు. ఎవ్రీడే ఆయన నా కొరకు పుట్టాడు కదా అనేది బియాండ్ మెజర్ ఆనందపడతాను నేను. నాకు ఒక డేటు దానికి లిమిట్గా ఉండదు నాకు. ఈవెన్ క్రిస్మస్ ఉంది కదా, నేను కనీసం షాపింగ్ కూడా చేయలేదు నేను. నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఏదో ఉన్నది కట్టేస్తాను, నాకున్నవి ఏవైతే ఉన్నాయో ఇతరులకి ఇవ్వడానికి ఇష్టపడతా. నేను నాకు ఇచ్చేది గిఫ్ట్లు వస్తూనే ఉంటాయి. సో నేను అంత ఏదో ఒక రోజుకి లిమిట్ కాదు, లేదంటే ఒక టైంకి లిమిట్ కాదు, ఇది టైమ్లెస్ అండి నాది.
అవును, you are of course డెఫినెట్గా.
అది నేను బియాండ్ ఉన్నా అసలు అంత ఆనందం ఉంటుంది నా లోపల ఎప్పుడు.
కాబట్టి పండగలకి ప్రత్యేకంగా ఏం అవసరం లేదు.
ప్రత్యేకంగా ఏమి ఉండదు.
కానీ వంటలు బాగా చేస్తారని విన్నాను.
చాలా బాగా చేస్తా, రెండొకసారి దమ్ బిర్యానీ చాలా బాగా చేస్తా.
తప్పకుండా తప్పకుండా నేను మీ ఇంటికి రావాలి, మీరు చేసిన వంట క్రిస్మస్ లోపే వస్తాం, దేవుడి దయ అంతే.
ఖచ్చితంగా రావాలి స్వప్న గారు.
తప్పకుండా. అండ్ అలాగే ఇవాళ సమాజంలో ఎన్నో సమస్యలు చూసారు, ఒక లాయర్గా కూడా మీరు ఇష్యూస్ చూస్తున్నారు. దేనికి మనం నిలబడాలని మీకు అనిపిస్తుంది తక్షణం, అంటే వెంటనే పోరాడాల్సిన విషయాలు ఏంటంటారు?
నేనేమంటానంటే ఏదైనా ఒక రాంగ్ మన జీవితంలో జరిగినప్పుడు మరలా రాంగ్ రూట్ని సెలెక్ట్ చేసుకోకండి. సింగిల్ పేరెంట్ ఒక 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 భర్త వదిలేసిన వ్యక్తి ఉంటుంది, ఎట్లా బ్రతకాలన్నప్పుడు వెంటనే రాంగ్ రూట్ సెలెక్ట్ చేసుకుంటుంది.
ఇంకో భర్త కోసమా?
అంటే చాలామంది వేశ్యావృత్తిలోకి వెళ్ళిపోతారు.
అయ్యో, అది అది కరెక్ట్.
అది ఎంత ఘోరం అండి. అంటే అది బీద వాళ్ళ నుండి పెద్ద ధనవంతుల వరకు కూడా ఈ వృత్తి ఉంది.
అవునా?
మనం చూడలేదా ఎంతమంది పట్టు?
అంటే చూస్తున్నాము, బట్
అంటే నేనేమంటానంటే బయటకు పడకపోవచ్చు, దేవుడిది ఎప్పుడు బయట పడితేనే కాదు, లోపటది రహస్యంగా ఎంతమంది ఎన్ని ఇల్లీగల్ కనెక్షన్స్లో ఉన్నారు. నేను అంటున్నా రాంగ్ కనెక్షన్ రైట్ జీవితాన్ని తీసుకురాలేదు. రాంగ్ రూటు రైట్ గోల్ ఉండదు. దేవుడిది ఎప్పుడైనా అండి ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధత లేకుండా దేవుని ఎవడు చూడడు అని ఉంది అసలు. ఎవరు చూడలేరు పరిశుద్ధత లేకుండా. దేవుడే దూరం అయితే ఇంకెవ్వరు మనం బ్రతికించేది? అందుకే నేను అంటాను గాడ్లీ లైఫ్ అనేది బ్యూటిఫుల్ అండి. దేవుడు ఏమంటాడంటే నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులైండుడే. ఇంపార్టెంట్ ఏంటంటే హోలీనెస్ కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు ఆ హోలీనెస్లోనే దేవుడు నివాసం చేస్తాడు.
సో అదే అంటున్నా, రాంగ్ రూట్లోకి వెళ్ళొద్దు. రైట్ రూట్లో మనకు గుండు సూది వచ్చినా దుష్టునికి దాని మీద అధికారం ఉండదు, గుండు సూది పైన కూడా. కానీ రాంగ్ రూట్లో ఇల్లీగల్గా నువ్వు మస్తు తెచ్చుకో, అది నిన్ను మోసంలో ముంచుతుంది, ఒక్క సెకండ్లో వెళ్ళిపోతాయి అవన్నీ.
అవును కదా! అంతే కదా!
అది సో అది అంతే.
అది ఇక్కడే తెలిసిపోతుంది అంటారు, ఈ భూమి మీదే.
బైబిల్లో ఉంది ఆ మాట, నీతిమంతులు ప్రతిఫలం పొందుతారు భూమి మీద, నిశ్చయముగా భక్తిహీనులు పొందరా అని ఉంటుంది. అట్లా.
చాలా మంచి మాటలు చెప్తున్నారు ప్రసన్న గారు.
Thank you అండి.
అండ్ ఇవాళ actually meeting you is a great thing. ఎందుకంటే మీ పాటలు విని చాలామంది మూవ్ అయ్యారు. మీరు అన్నట్టు సరే ఎంటర్టైన్ అయిన వాళ్ళు కొంతమంది అయ్యుంటే చాలామంది కదిలి, అంటే ఎంత ప్లెయిన్గా మాట్లాడుతున్నారు భగవంతుడితో.
అదైతే నిజం, నిజమండి. వేల మందిని నేను పొందుకున్నా గుడ్ ఫ్రెండ్స్ని. అంటే అందుకే నేను ఎప్పుడు అంటాను, ఆయనను ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నది. అంటే నాకు చెడేం జరగలే. ఇప్పుడు ట్రోల్స్ని బట్టే మీరు నాకు పరిచయం అయ్యారు, అవునా? అంటే మీమ్స్ చూసి అసలు ఎవరు అనేది స్వప్న గారు పరిచయం అయినారంటే దాన్ని బట్టే.
అంతే కదా మంచి పరిచయం అయ్యి, అంటే మీ పాటలు విని నేను I was very moved.
అదే
ఎంత ప్లెయిన్గా పాడుతున్నారు ఏంటి, ఇంత ధైర్యంగా ఉన్నారు ఫేస్ చేసి. Because ఇవాళ ఏం చేయకపోయినా మాటలనే సమాజం, ఒకళ్ళని చెప్పడము, పాయింట్అవుట్ చేయడము, నవ్వుకోవడము, హేళన, ఇవన్నీ నార్మల్. బట్ మీరు నిష్కల్మషంగా మీ మనసులోని మాటల్ని బయట పెట్టారు, అంతా మంచి కోసం.
అవునండి.
మీరు నమ్మిన మంచి తప్పకుండా మిమ్మల్ని మీరు మీ గమ్యానికి చేరుస్తూ ఉంటుంది. ఎప్పుడూ గమ్యాలు మారుతున్నా కూడా, ఎందుకంటే భగవంతుడు శాశ్వతం.
ఆమెన్, ఆమెన్.
ఇవన్నీ తాత్కాలిక లౌకిక గమ్యాలన్నీ అవి వస్తాయి పోతాయి.
ఎస్.